అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అన్నదాన సమాజం ఆధ్వర్యంలో సర్వమాలదారులకు 55 రోజుల పాటు భిక్షా కార్యక్రమం 47వ రోజు ఆదివారం కూడా అత్యంత నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో జరిగింది. తొలుత ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం భిక్షా కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం లక్కీ కూపన్ తీసి విజేతగా నిలిచిన స్వామిని శాలువాతో సత్కరించారు. ఆదివారం భిక్షా ప్రదాతలుగా అందరికీ భిక్షా ప్రదాతలుగా అవకాశం కల్పించాలనే లక్ష్యంతో 18 మంది దంపతులచే భిక్షా కార్యక్రమాన్ని నిర్వహించారు. 18 మంది దంపతులను కొట్టు మధు, సామర్ల కిరణ్లు దుస్సాలువలతో ఘనంగా సత్కరించారు. 2 సంవత్సరాలుగా సేవలందిస్తున్న కమిటీ సభ్యులకు అయ్యప్ప స్వామి ఆశీస్సులు మెండుగా ఉండాలని పలువురు ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు నూకల రామకృష్ణ, అధ్యక్షులు కొట్టు మధు వెంకట్రావు, ప్రధాన కార్యదర్శి సామర్ల కిరణ్ కుమార్, ప్రధాన కోశాధికారి మద్దుల శ్రీనివాస్ గోపాల్, సహాయ కార్యదర్శి వీరమాచినేని చందు, సహాయ కోశాధికారులు కొట్టు మనోజ్, జగపతి మనోహరం స్వామి, పెద్ద ఎత్తున సర్వ మాలదారులు పాల్గొన్నారు.
స్వామి దిందగతోంతో.
2 గంటలకంట. హలో, టికెట్లు అని చెప్పండి.
ఉత్తరంలో దగ్గర ఉత్తరంలో టోకెన్ తీస్తున్నారు కదా. కెమెరా ఒకటి. అలాగే మరి మన
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి.
యాదగిరి లక్ష్మీనరసింహ
సైడ్కి సైడ్ సైడ్.
తోట తాతారాము తోటనా?
ప్రభుకుమార్ స్వామి, వెంకట్రావు కనకదుర్గ దంపతులు.
దీర్ఘాయుష్మాన్.
ఓం శ్రీ స్వామియే హరిహర సుతనే ఆపద్ బాంధవనే.
భవానీలు, శివస్వాములు, గోవింద స్వాములు, సాయి స్వాములు, హనుమత్ స్వాములు. దీర్ఘాయుష్మాన్ భవ. దేశ పరిపూర్ణ సిద్ధిరస్తు. దేశ పరిపూర్ణత సిద్ధిరస్తు. దీర్ఘ సుమంగళీ భవ. దీక్ష పరిపూర్ణత సిద్ధిరస్తు. దీర్ఘ సుమంగళీ భవ. దీక్ష పరిపూర్ణత సిద్ధిరస్తు. దీర్ఘ సుమంగళీ భవ. దీర్ఘ సుమంగళీ భవ. దీర్ఘ సుమంగళీ భవ. దీక్ష పరిపూర్ణత సిద్ధిరస్తు. దీర్ఘ సుమంగళీ. వాళ్ళు బొట్టు పెట్టి, మీరు బొట్టు పెట్టుకోండి ముందు. మీరు బొట్టు పెట్టుకుని ఒక్కొక్కరికి ఇవ్వండి. అందరికి వచ్చిన ఆడవారందరికీ మీరు పెట్టుకుని ముందు, తర్వాత వారికి పెట్టేవాళ్ళు.
వరుణ్, ఆ లిస్ట్ ఒకసారి ముక్కెల ఉమామహేశ్వరరావు వరలక్ష్మి దంపతులు, అలాగే కర్రి రామ వెంకట సత్య తాత వెంకట్రావు కనకదుర్గ తాత వెంకట్రావు కనకదుర్గ దంపతులు, అలాగే శ్రీ మోక చంద్రరావు, అలాగే శ్రీ సామంత దుర్గాప్రసాద్ నూకరత్న దంపతులు, అలాగే శ్రీ సందీప్ పుట్రమల్ జైన్ దంపతులు, అలాగే శ్రీ బోర్ల నరసింహరావు సంధ్యారాణి, అలాగే శ్రీ గంజే వెంకటేశ్వరరావు దంపతులు, శ్రీనివాసరావు సునంద దంపతులు, కాకి శ్రీధర్ శారదాదేవి దంపతులు, శ్రీ బివిటి రామారావు భాగ్యలక్ష్మి దంపతులు, శ్రీ అల్లాడి ఉమాశంకర్ మహాలక్ష్మి దంపతులు. స్వామి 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 సివిల్ వారు ఎవరొచ్చినా కాళ్ళు కడుక్కుని రావాలి. సివిల్ వారు ఎవరొచ్చినా సరే, సివిల్ వారు ఎవరొచ్చినా లోపల వచ్చి కాళ్ళు కడుక్కుని రావాలి. అలాగే వడ్డించిన రైస్ ఎవరైతే వడ్డిస్తున్నారో హస్తంలో సగమే తీసి వడ్డించండి. వాళ్ళు హస్తంలో సగమే తీసుకొని కొసరు కొసరు వడ్డించండి. కావాలంటే మళ్ళీ పెట్టండి. దయచేసి ఎవరు కూడా ఆకుల్లో వదిలేయద్దు. మరి ఏ పదార్థం కూడా ఆకుల్లో వదిలేసినట్టయితే అది ఎవరు తినడానికి కూడా పనిచేయదు. అదే పాత్రలో బకెట్లో ఉన్నట్టయితే మరి ఎన్నో అనాథ శరణాలు ఉన్నాయి, ఎంతో మంది లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి సాయంత్రం మరి ప్రసాదంగా పంపడం జరుగుతుంది. వాళ్ళు మహాప్రసాదంగా స్వీకరిస్తారు. దయచేసి ఇక్కడ వృధాగా మాత్రం ఎవరు కూడా ఆహార